నోవాహు ఏం చేశాడండి? యెహోవా దృష్టిలో ఏమైపోయాడు? కృప పొందాడు. యెహోవా దృష్టిలో, దేవుని దృష్టిలో నోవాహు కృప పొందాడు. కృప పొందిన వాని జీవితం ఎలా కొనసాగింది? అసలు దేవుని కృప పొందిన వాడు నోవాహు ఏం చేశాడండి? ఏం చేశాడు? మొదట ఏం చేశాడు? దేవుని మాటకు లోబడ్డాడు. దేవుడు చెప్పినట్లు చేయటకు తీర్మానించుకున్నాడు. దేవుడు చెప్పినట్లు చేయటానికి సమర్పించుకున్నాడు. దేవుడు చెప్పినట్లు చేయటానికి విధేయత చూపాడు. ఆమేన్. కృప పొందిన వాని, దేవుని కృప పొందిన వాని గుణం ఎలా ఉంటదంటే దేవుడు చెప్పినట్లు చేసుటానికి సమర్పించుకుంటాడు, తీర్మానించుకుంటాడు. ఆమేన్. నోవహు ఏం చేశాడు? దేవుని దృష్టిలో కృప పొందాడట. కృప అడిగితే ఇచ్చేదా? కృప ఉచితంగా దొరికేదా? ఆ? కృప అడిగితే ఇచ్చేదా? ఉచితంగా దొరికేదా? ఉచితంగా దొరికేది కదా. రక్షణ ఎట్లా పొందాం మనము? కృప ద్వారా. స్తోత్రం. ఆయన ఉచితమైన కృప ద్వారా రక్షణ పొందాం. కృప అనేది ఉచితంగా ఉచితంగా దొరికేది. కృప అనేది నీతిని బట్టి దొరికేది. కృప అనేది నిందారహితతను బట్టి దొరికేది. కృప అనేది దేవునికి ఇష్టముగా జీవిస్తే దొరికేది. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా బాగా అనిపిస్తుంది కదా. నోవాహు దేవుని దృష్టి యందు, యెహోవా దృష్టి యందు కృప పొందెను. కృప పొందిన వాడు ఏం చేశాడు? మొదట లోబడ్డాడు. కృప పొందిన వాడు ఏం చేశాడు? దేవుడు చెప్పినట్లుగా చేయటానికి తీర్మానించుకున్నాడు. కృప పొందిన వాడు సందేహించలే.
ఓడ నిర్మించమంటే నిర్మించాడండి. దేవుని కృప పొందిన వారి దగ్గరికి ఏమొచ్చినాయి? సింహాలు వచ్చినాయి. దేవుని కృప పొందిన వారి దగ్గరికి ఏమొచ్చినాయి? పులులు వచ్చినాయి. దేవుని కృప పొందిన వారికి కృప పొందిన వారి దగ్గరికి ఏమొచ్చినాయి? ఎలుగుబంట్లు వచ్చినాయి. దేవుని కృప పొందిన వారి దగ్గరికి ఏమొచ్చినాయి? ఏనుగులు వచ్చినాయి. దేవుని కృప పొందిన వారి దగ్గరికి అన్ని వస్తాయి. స్తోత్రం.
Hallelujah.
అన్ని తెచ్చి ఓడలేచాడా, లేకుంటే అన్ని వచ్చాయా? దేవుని కృప పొందిన వారి దగ్గరికి అందరు వస్తారు. వ్యతిరేకులు వస్తారు, కరిసేవారు వస్తారు, తరిమేవారు వస్తారు, ఆ తొండముతో తీసి పడేసేవారు వస్తారు. కానీ దేవుని కృప పొందిన వారి దగ్గర ఏదేం చేయదు.
Amen.
స్తోత్రం.
Hallelujah.
దేవుని కృప పొందిన వారి ఎదుట ఎవరేం చేయరు. ఏమన్నా చేసినాయా? ఆమేన్. ఏ హాని చేసినాయా? ఇప్పుడు ఒక్క పులి తప్పిపోయిందంటే దాన్ని బోన్లు వేసడానికి అంత కింది మీద అవుతారు. ఒక్కటి కదా, ఒక్క వ్యక్తి లేవని సంఘానికి వ్యతిరేకంగా వాళ్ళు చేశారు. ఆ వాడు ఏదో అంటున్నాడు, ఏదో వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, ఏదో మైకులు పెట్టకమంటున్నాడు, ఏదో శబ్దాలు రావద్దు అంటున్నాడు. కానీ కృప పొందితే దేవునికి స్తోత్రం.
Hallelujah.
కృప పొందిన వారి దగ్గర అన్ని మౌనమైతాయండి. దేవుని కృప పొందాలి. నోవాహు కృప పొందితే అది ఒక ప్రసంగం అవుతుంది. స్తోత్రం.
Hallelujah.
కృప పొందితే ఏం జరిగింది? కృప పొందితే ఓడ నిర్మించగలిగాడు. కృప పొందితే ఓడలోకి వెళ్ళగలిగాడు. కృప పొందితే ఉపద్రవంలో కాపాడబడ్డాడు. కృప పొందితే స్తోత్రం, నోవాహు వంశములో నుండి ఇంత జనాంగం వచ్చింది కదా.
Hallelujah.
కృప పొందిన వాని ఆధిక్యతలు చూడండి. స్తోత్రం.
Hallelujah.
ఇక్కడ మరొక వ్యక్తి కనబడతాడండి. అదే ఆది కాండం పంతొమ్మిది పంతొమ్మిది. నా ప్రాణము రక్షించుట వలన నీవు నా ఎడల కనబర్చిన నీ కృపను గణపరిచింది. అసలు లోతుకు దేవుడు కృప చూశాడా? చూపాడా? చెప్పండి, కృప చూపాడా? లోతుకు కృప ఎప్పుడు చూపేవాడు దేవుడు? ఎప్పుడు చూపేవాడు? ఎల్లుమన్న పర్వతమునకి వెళ్ళితే కృప చూపేవాడు కదా. చెయ్యమన్న పని చేస్తే కృప చూపేవాడు. కానీ ఇక్కడ లోబడే స్థితి కనబడలే. దేవునికే వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, నేను ఆ పర్వతమునకు పారిపోను. కానీ దేవుడు ఏం చెప్పాడు పదిహేడో వచనములో? ఆ పర్వతానికి పారిపో చెప్పాడా లేదా? ఆ పర్వతానికి, నేను చూపించే పర్వతానికి నువ్వు పారిపో. ఈ కృప పొందిన నోవావేమో అన్నిటిని ఓడలకు తెచ్చుకుంటే, ఆ ఈ కృప పొందని లోతు అన్ని పోగొట్టుకున్నాడండి. ఏ లోతు, నీ జీతగాళ్ళేరి, ఏ లోతు నీ గొర్రెలేవి అని అడిగితే ఏం చెప్తాడు? అన్ని అన్ని పోయినాయి. స్తోత్రం. కానీ నోవాహు కృప పొందినట్లుగా లోతే కృప పొందితే అన్ని కాపాడబడేటి. అవునా కదా? అన్ని కాపాడబడేటి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని కృపను కోరుకుంటే వచ్చేది కాదు, కృప ఉచితంగా దొరికేది. తను తాను అనుకుంటుండండి లోతు, నువ్వు నా విడల కృప చూపుతీవి కదా, చూపాడా కృప? పుట్టిగా మనం నన్ను దీవించావు ప్రభు. ఒక ఆయన అంటుండు, నాకు వ్యతిరేకంగా వెళ్ళిపోయాడు. ఆ ఆయన ఇంటికి వెళ్ళి కొందరు ఏం చెప్పారంటే, చాలా దీవించబడ్డాడయ్యా, చాలా ఆశీర్వదించబడ్డాడయ్యా. అరే సైతాన్ కూడా ఆశీర్వదిస్తాడు, సైతాన్ కూడా ఆశీర్వదిస్తాడు. నేను అన్నాను అవన్నీ పెంటతో సమానం అని చెప్పాను. పెంటతో సమానం అండి. ఆత్మీయత ఉండాలి, ఆశీర్వాదం ఉండాలి. దేవునికి స్తోత్రం.
Hallelujah.
దుఃఖం ఉండాలి, సుఖం ఉండాలి. సుఖ దుఃఖములను దేవుడు ఏం చేశాడట? జతపరిచాడట.
చేదు ఉండాలి, తీపి కూడా ఉండాలి కదా. దేవుడు కృప చూపాడండి ఇక్కడ. తాను ఉట్టిగా అనుకుంటున్నాడు, నీ మాట వినకున్నా, నువ్వు చెప్పిన పర్వతం మీదికి రాకున్నా కదా, నీకు లోబడకున్నా ఇదంతా నీ కృప అని తను అనుకుంటుండా, లేకుంటే దేవుడు చెప్పాడా? తను అనుకుంటున్నా. మనం అనుకుంటే సరిపోదు, ఇదంతా నీ కృపనయ్యా మనం అనుకుంటే సరిపోదు. దేవునికి స్తోత్రం. మనం మార్పు చెందిన దాన్ని బట్టి, మనం విధేయత చూపిన దాన్ని బట్టి, మనం లోబడిన దాన్ని బట్టి, మనము దేవుడు చెప్పినట్లుగా చేసిన దాన్ని బట్టి దేవుని కృప మనల్ని ఆవరించాలి. లేకుంటే మనది మనమే డబ్బ కొట్టుకుంటే కాదు. ఇదంతా తను తాను డబ్బ కొట్టుకున్నట్టుగా ఉంది లోతు. అవునా కాదా? తను తాను డబ్బ కొట్టుకున్నట్లు ఉంది. పొమ్మన్న పర్వతానికి పోయావా, తప్పక దేవుడు కృప చూపేవాడు. నీకు అంత అన్యాయం జరిగేది కాదు. స్తోత్రం. అంత అన్యాయం జరిగేది కాదండి. ఆ అక్రమ క్రియలు జరిగేటి కాదు. నువ్వు దేవుని మాట విననందున ఆ అక్రమ క్రియలు జరిగినాయి. ఆ అన్యాయపు సంతానం బయటకు వచ్చింది. దేవుని మాట వింటే కృప ఆవరించేది లోతు. అవునా కదా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని మాట విన్న వారిని కృప ఆవరిస్తుంది. దేవునికి స్తోత్రం.
Hallelujah.
కృపధార ఓడ నిర్మించాడు కదా, కృపధార ఓడ నిర్మించాడు. కృపధార జంతువులను ఓడలోకి వచ్చినాయి. కృపధార కోడళ్ళు వచ్చారు, కృపధార కొడుకులు వచ్చారు, కృపధారనే ఆ ఉపద్రవంలో తప్పించబడ్డారు. కృపధారనే ఆ ఓడ నీళ్ల మీద పైకి లేసినది. ఆమేన్.
Hallelujah.
కృపధారనే ఉచితమైన రక్షణ ఎవరికి లభించిందండి? నోవాహుకు లభించింది. అదంతా ఏమందా? అదంతా ఏమందా? కృప. కోరుకున్న కృప కాదు, ఉచితముగా లభించిన కృప. ఎవరికి? నోవాహుకు.
ఈ డబ్బు కొట్టుకునే మాటనండి. మళ్ళీసారి చదువు అది.
నా ఇదిగో నీ కటాక్షము నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణము రక్షించడం వలన
ఆ నా ప్రాణము రక్షించుట వలన
నీవు నా యెడల కనపరిచిన నీ కృపను కనపరిచితివి.
ఆ
నేను ఆ పర్వతములకు తప్పించుకుని పోలేదు.
చూడండి ఎంత ధైర్యం కావాలండి. ఆ పర్వతమునకు తప్పించుకొని పదిహేడవ వచనంలో ఏం చెప్పాడు? ఆ పర్వతమునకు పారిపోమన్నాడు దేవుడు కదా. దేవుని మాట వింటే ఎంత సురక్షితం అండి. దేవుని మాటకి ఎదురు చెప్తావా? అది కృప అంటావా? నువ్వెట్లయితే స్తోత్రం. అసలు దేవుని కృప అయితే అక్కడ అక్రమము అన్యాయము జరిగేదే కాదు. ఇక్కడ మనం చదివినప్పుడు అదే ఆదికాండం ఇరవై నాలుగు ఇరవై ఏడు,
అబ్రహామును నా యజమాని దేవుడైన యెహోవా
అబ్రహామును నా యజమానుడగు యెహోవా స్తుతింపబడునుగాక,
నా స్తుతింపబడును గాక. ఆయన నా యజమానునికి
ఆయన నా యజమానునికి
తన కృపను తన సత్యమును
కృపను సత్యమును చూపుట అస్సలు మానలే.
చూపుట మానలేదు.
అదే అబ్రహాం పట్ల దేవుడు కృప చూపుట మానలే.
మానలేదు.
ఎవరు చెప్తున్న మాట? ఎవరు చెప్తున్న మాట? ఎలియాజరు చెప్తున్న మాట కదా. అబ్రహాము పట్ల సఫలమైనదంతా కూడా ఎలియాజరు తన కళ్ళార చూశాడు కదా. అబ్రహాము ఏదైతే ఎలియాజరుకు చెప్పి పంపించాడో ఆ పని కూడా సఫలమైతుంది.
ఆమేన్. Praise the Lord.
అది తెలుసుకున్న ఎలియాజరు ఏమంటున్నాడంటే, నా యజమానుడైన అబ్రహాము పట్ల నువ్వు కృప చూపుట
యెహోవా మానలేదు.
మానలేదయ్యా. స్తోత్రం.
Yes. Praise the Lord.
దేవునికి మహిమ కలుగునుగాక.
Amen.
దేవుని కృపను పొందినటువంటి మన జీవితం ఎలా ఉంటుందంటే, మనము దారి తీసుకోని అవసరం లేదు. వింటున్నారా? ఇక్కడనే ఉన్నారా? మనము దారి చేసుకోని అవసరం లేదు.
ఆమేన్.
Hallelujah.
మనము గచ్చ పొదలు, ముళ్ళ తుప్పలు నరికి మనం దారి తీసుకుని అవసరం లేదండి. మనము నడిస్తే అరణ్యం మనకు దారిస్తుంది.
Amen. Praise the Lord.
స్తోత్రం.
స్తోత్రం. Hallelujah.
మనము నడిస్తే అరణ్యం మనకు దారిస్తుంది. ఇశ్రాయేలు ప్రజలు ఆ గచ్చ పొదలు, ఆ ముళ్ళ తుప్పలు, ఆ అరణ్యాన్ని నరుక్కుంటా నరుక్కుంటా సాఫ్ చేసుకుంటూ వెళ్ళారా? అరణ్యం వారికి దారిచ్చింది.
Amen.
స్తోత్రం.
Hallelujah.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
దేవుడు అన్నాడు, ఇది త్రోవ, దీనిలో నడవండి కదా. ఇదే త్రోవ. ఏటే ఇదంతా ఉసుక దిబ్బలు, అంత ఎడారి, ఆ ఓ నీళ్లు లేవు, ఏమి లేవు. అదృష్టానికి సాగంగా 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 డెబ్బై ఈత చెట్లు కనబడ్డాయట. అవి తప్ప ఇంకోటి ఏమి లేదు వాళ్ళ ప్రయాణంలో. అంతేనా? డెబ్బై ఈత చెట్లు కనపడ్డాయట. స్తోత్రం.
Hallelujah.
దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో అయినప్పటికైనా దేవుని కృప వారిని విడిచిపెట్టారు.
Amen.
కృప ద్వారా నడిపించబడ్డారు, కృప ద్వారా పోషించబడ్డారు, కృప ద్వారా కనానులో చేర్చబడ్డారు.
స్తోత్రం. Amen.
ఆమేన్.
Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
ఆయన కృప చూపుట మానడండి. ఆయనకు అప్పగించుకుంటే, ఆయన మాటకి విధేయత చూపితే, పరీక్షలో నిలబడితే ఆయన కృప చూపుట మానడు. ఈ సత్యం ఎవరు గ్రహించారు? దాసుడైన ఎలియాజరు గ్రహించాడు. స్తోత్రం. ఎవరు గ్రహించాలి? ఎవరు గ్రహించాలి? మన చుట్టుపక్క వారు గ్రహించాలి, మనల్ని వెంబడించే వారు గ్రహించాలి. ఎంత కృపదేవా. స్తోత్రం.
Hallelujah.
ఆమేన్.
స్తోత్రం.
ఎంత కృపనయ్యా, నీ దాసునికి ఎంత కృప, ఈ కుటుంబానికి కృప ఉందయ్యా. స్తోత్రం.
Praise the Lord.
వీరి కృప చూపుతున్న దేవుడు. ఆమేన్.
Lord.
కృప చూపినటువంటి నోవాహు జీవితం ఎట్లుందంటే అదొక బుక్కే రాయొచ్చు, చరిత్ర అని రాయొచ్చు.
ఆమేన్.
హల్లెలూయా.
కృప పొందిన నోవాహు రక్షించబడ్డాడు, కాపాడబడ్డాడు. కృప పొందిన నోవాహు నుండి గొప్ప వంశావళి వచ్చింది. ఇప్పుడు ఇంగ్లీషోడైనా, అమెరికోడైనా, ఆఫ్రికోడైనా, ఏ కలరోడైనా కదా, ఎర్రోడైనా కర్రోడైనా కదా, ఎక్కడి నుండి? అది కృప అంటే. స్తోత్రం
హల్లెలూయా.
కదా. అబ్రహాం కృప పొందాడు గనుక ఎక్కడ నన్ను ఓడిపోయాడా? ఎక్కడ నన్ను తల వంచాడా? ఎక్కడ నన్ను అపజయం పాలయ్యిండా? ఎక్కడ నన్ను ఆ ఆ కట్టబడ్డాడా? పట్టుబడ్డాడా? అంతట విజయం.
Yes.
దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
కృప పొందిన వాని జీవితం అలా కొనసాగింది.
స్తోత్రం.
ఈ సాక్ష్యం ఎవరెత్తున్నారండి?
హల్లెలూయా.
తన దాసుడైన ఎలియాజరు. ఎలియాజరు ఎవరు?
అబ్రాహాము దాసుడు.
పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం.
Praise the Lord.
పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం ఎలియాజరు.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం వేయాలి, తండ్రి కృప పొందినవాడా. నేను ముగించబోతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నిర్గమకాండం పదిహేను పదమూడు. త్వరగా.
నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చేత తోడుకొని పోతివి.
ఆ నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృప చేత
నీ కృప చేత తోడుకొని పోతివి.
తోడుకొని పోతివి. ఎట్లా ఎట్లా తోడుకుపోయిందండి?
కృప చేత.
కృప, కృప ఉచితంగా దొరికేది కృప.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
అరే కృప కొన్ని లక్షల లక్షలు లక్షలు కోట్ల విలువైందండి. వజ్రాల కంటే విలువైన రక్షణ దేవుడిచ్చాడు.
ఆమేన్.
కృపధార మనకు రక్షణ దొరికింది. కృపధార రక్షించబడ్డాం.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది అబ్రహాముకు విడువని కృప.
స్తోత్రం.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అబ్రహాము అన్ని జయించాడు, అన్ని సాధించాడు. కారణం ఏమిటంటే అబ్రహాములో ఏమి చూసి ఆ కృపను దేవుడు చూపాడండి. అబ్రహాములో మొదట చూసింది దేవుడు చూసింది విధేయత.
విధేయత, చెప్పినట్లు చేసేటువంటి మనసు. నోవాహు దేవుడు కృప చూపాడు. లోతు దేవుడు చెప్పినట్లు చేయక, ఆ దేవుడు ఎల్లుమన్న పర్వతమునకు వెళ్ళక నేను కృప పొందాను అని చెప్పుకుంటున్నాడు. స్తోత్రం.
హల్లెలూయా.
అబ్రహాము అబ్రహాము దేవుని కృప పొందినట్లుగా ఎలియాజరు సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే అబ్రహాము చేసిన ప్రతి పని సఫలమైనట్లుగా ఎలియాజరు తన కళ్ళతో చూశాడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్. అన్నిట్లలో నమ్మకముగా ఉన్నప్పుడే పరిపూర్ణత. ఆమేన్.
హల్లెలూయా.
అప్పుడే కృప ఆవరిస్తది. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రియమైనటువంటి వాళ్ళ చిన్న చిన్న ఆశీర్వాదాలు పొంది ఇది కృప అనుకోవద్దు. కృప అనుకు కృప ఆవరించిన వారి మలుపు ఉన్నతమైనదిగా ఉంటది.
ఆమేన్.
మీరు కవాటి పెరిగే తలగా మారుతారు.
ఆమేన్.
స్తోత్రం.
హల్లెలూయా.
ఆమేన్. అది కోరుకోవాలండి. మన ఇంటికాడ పిట్ట పిట్ట వస్తుంది ఇట్లా అంటే కిస్సిం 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 అంటది. దాని స్వరం ఎంత ఉందంటే గింతే పిట్ట. పిట్ట కొంచెం కూత మనల్ని అట్లా చేస్తాడు. దేవుడికి స్తోత్రం.
హల్లెలూయా.
చూస్తే ఇట్నే ఇంతే ఉన్నారు కానీ మనుషులు వాళ్ళ బలం ఏంటి, వాళ్ళ శక్తి ఏంటి, వారి మాట ఏంటి, వారి నిజాయితీ ఏంటి, వారి పరిశుద్ధత ఏమిటి కదా. వాళ్ళు దగ్గరకు వస్తే షాక్ తగిలింది నాకు అనాలే. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వీళ్ళు బొమ్మాటలో దయ్యం బయటపడ్డది. రా బయటికి రా అంటే పోతా పోతా అంటూ ఎక్కడికే వచ్చావు? ఈ ఊళ్ళో నుండే వచ్చాను. స్తోత్రం. నేను ఆజ్ఞాపించాను, ఈ ఊళ్ళోనే ఉండొద్దని చెప్పాను. స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎక్కడ మనం ఆజ్ఞాపిస్తే ఎక్కడికి వెళ్ళాలి? ఊరు బయటకు వెళ్ళాలి. దయ్యాలు సర్వోన్నతుడైన దేవుని కుమారులారా అనాలా లేదా? కృప పొందితే అట్లుంటదండి జీవితం.
ఆమేన్.
క్రైస్తవులు అయి ఉండి చెప్పు, దయ్యం వచ్చింది, దురాత్మ పట్టింది, దిష్టి తగిలింది, మంత్రం చేశారు. ఏంటండి చాలా మంది చెప్పుకుంటున్నారు. అరే కాదంటే చూడండి, మా ఇంటికాడ మంత్రం చేసి పాతి పెట్టిన కొబ్బరి చెట్టు ఇంత ఎత్తయింది, మంత్రం తగులుతుందా? వాళ్ళు మంత్రాలు చేశారు, వాళ్ళు మంత్రాలు చేశారు, వీళ్ళు కూడా మంత్రాలు చేశారు. ఈయన కూడా మోసే కర్ర వేశారు, వాళ్ళు మంత్రాలతో పాములు చేశారు. ఏం చేసింది?
వారి పాపము మింగేసి, వారి పాపము మోషే వారిని మింగేసి.
ఆ అన్ని చేసిన పాములన్నీ ఒక పామే మింగెత్తుంది, కానీ కడుపు ఉబ్బుతలేదు. స్తోత్రం. అందులో శక్తి ఉన్నది, మనలో సర్వశక్తి ఉన్నది.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, ఆమేన్.
హల్లెలూయా.
అందుకనే అందుకనే దేవునికి స్తోత్రం. నోవాహు పొందిన కృప పొందాలి. అందుకనే అబ్రహాము పొందిన కృప పొందాలి. కృపను ఎంత ఈజీగా వాడేస్తారండి. నా తల నొప్పి పోయిందండి దేవుని కృప, నా కీళ్ళ నొప్పులు పోయినాయండి దేవుని కృప. స్తోత్రం. కాదండి, ఈ తలనొప్పులు పోవటము, కీళ్ళ నొప్పులు పోవటము, సంవత్సరానికి ఒకసారి కొత్త బట్టలు రావటము, రెండు బియ్యం సంచులు కొనుక్కోవటము, ఆ మిరపకాయలు కొని కారం పొడి పట్టించుకోవటము, ఆ పప్పులు తెచ్చి డబ్బలలో నింపుకుంటాము, ఇదంతా కృప కాదు. స్తోత్రం, హల్లెలూయా. కృప అనేది జీవితానికే పునాది. ఆమేన్.
హల్లెలూయా.
కృప అనేది జీవితానికే పునాది. నోవాహు జీవితానికే పునాది. అబ్రహాము జీవితానికే పునాది. అన్ని బాగుంటే దేవుని కృప కదా. కొంచెం నొప్పి వచ్చిందంటే నీ కృప అయితే ఇట్లా ఎందుకు నొప్పది ప్రభువా? స్తోత్ర. ఆ నీ కృప అయితే ఇట్లా ఎందుకు నొయ్యాలి? నీ కృప అయితే మేము కొట్టబడొచ్చునా? నీ కృప మా వెడలుంటే మేము తరమబడొచ్చునా? నీ కృప మా వెడలుంటే నిందించబడొచ్చునా? అసలు నీ కృప మాకు దూరం అయిందయ్యా. దావీదు విషయంలో అంటాడు దేవుడు, ఏమంటాడు? సౌలుకు నా కృప దూరం చేసినట్లుగా నీకు దూరం చేయాలి. స్తోత్రం.
సౌలుకు నా కృప దూరం చేసినట్లుగా నీకు దూరం చేయను. సౌలు మాట విననందున కృప దూరమైంది, లోబడనందున కృప దూరమైంది, చెప్పినట్లు చెయ్యనందున కృప దూరమైంది. కృప దూరమైతే కురిసిపోతది, కృప దూరం అయితే రాజరికం పోతది, కృప దూరం అయితే ప్రాణమే పోతుందండి. ఆమేన్. కృప ఉంటే కూడా ప్రాణంతో ఉన్న రక్షించబడతారు. స్తోత్రం.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. అందరూ మోకరిస్తాం, దేవునికి స్తోత్రములు చెల్లిద్దాం. నీ కృప నాకు కావాలి ప్రభా. లోబడితే నీ కృప నాకు లభిస్తుంది, చెప్పినట్లు చేస్తే నీ కృప నాకు లభిస్తుంది.